Praise the lord. మన రక్షకుడు పరిశుద్ధుడు యేసుక్రీస్తు వారి కృప కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన ప్రభు పేరట ప్రైజ్ the lord. దేవుని యొక్క పరిశుద్ధ మార్గమును అనుసరించుచు ఉన్నటువంటి మీ జీవితాల్లో మనమున్నది సమాధానమునిచ్చేటువంటి దేవుని మార్గమేనా కాదా అనే విషయాన్ని ఎలాగ గుర్తించాలో, ఎలాగా మీ మీ జీవితంలో ఇది సరి అయిందే, నెమ్మదినిచ్చేదే, సమాధానాన్ని మనకి తెచ్చిపెట్టేదే అనే విషయాన్ని అనుభవపూర్వకంగా మీరు ఎలాగ తెలుసుకోవాలో, ఎలాగ కనిపెట్టాలో వాక్యంలో నుంచి ధ్యానించుకుందాం. మన జీవితాన్ని మనం కొనసాగించేటప్పుడు దేవుని మార్గంలో ఉన్నాం, ఇంతవరకు కన్ఫర్మ్ దేవుని మార్గంలోనే ఉన్నాం. సరే, ఉన్నాం కదా, ఉన్న తర్వాత సప్పగా ఉప్పు లేనటువంటి కూర ఎట్లాగైతే ఉంటుందో అట్లాగా సప్పసప్పగా ఉండి ఆ వెనుక ఉన్నటువంటి క్రియలు, ఆ తాలూకా జీవితం, వెనుక జీవితము తాలూకా క్రియలు మనకి కనపడతా ఉన్నాయి అనుకోండి, ఇది ఏదో లాగుంది, దేవుంది అయితే కాదు అని కనుక్కోవచ్చు. మీకు ఉపయోగపడుతుంది, జాగ్రత్తగా వినండి, మీకు ఉపయోగపడుతుంది. దేవుని వాగ్దానం ఈరోజు సెలవిస్తూ ఉంది. సామెతల గ్రంథంలో నుంచి మన వాక్యాన్ని ఈ రోజున ధ్యానించుకుందాము. 14వ అధ్యాయము 14వ వచనం. సామెతలు 14వ అధ్యాయము 14వ వచనం. భక్తి విడిచిన వాని మార్గములు వానికే వెక్కసమగును. భక్తి విడిచినటువంటి వాని మార్గములు వానికే వాంతికొస్తాయంట. అంటే కక్కేసే విధంగా ఆ మనుషునికి జీవితం అనేది ఉంటుందంట. నిజమే, దేవుని మార్గం అనుకొని నమ్మి వచ్చినాం, దేవుని యొక్క సమాధానాన్ని కలుగజేసేదని చెప్పినని నమ్మి వచ్చినాం. నమ్మి వచ్చిన తర్వాత మీరున్నటువంటి సంఘము, మీరున్నటువంటి మనుషులు, మీరున్నటువంటి దేవుని యొక్క స్వాస్థ్యమైన వారి మధ్యలో సమాధానం అనేది రావాలి, క్షేమము, అలాగనే మన జీవితం అనేది శాంతికరంగా ఉండాలి. ఇది కన్ఫర్మ్. మన జీవితం అనేది శాంతికరంగా దేవుని యొక్క సమాధానకరమైనటువంటి స్థితిలోనికి నడిపించబడాలి. ఇది క్రైస్తవ్యంలో, క్రీస్తు యొక్క మార్గంలో మనకు ఎదురు కావాల్సినటువంటి క్రియలు, మనకు ఎదురు కావాల్సినటువంటి జీవితం.
ఇది కాకుండా ఈ క్రియలకి, ఈ జీవితానికి వ్యతిరేకంగా ఆపోజిట్గా మీకు కనిపించింది అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్, ఉదాహరణకి మీరు విడిచిపెట్టినటువంటి జీవితంలో ఏ క్రియలనైతే మీరు చూస్తూ ఉన్నారో, ఏ క్రియలనైతే మీరు అనుభవించి ఉన్నారో అవి మీకు ఎదురుపడి మీ జీవితంలో దేవుని ద్వారా సమాధానం అనేది కలగలేదనుకోండి, ఇది ఎట్లనో ఉంది, సమాధానకరమైనది అయితే కాదు, దేవునిదని అనిపించటం లేదు, ఆ దేవుని ద్వారా వచ్చేటువంటి ఆ శాంతి అనేది జీవితంలో లేదు అనేటువంటి విషయాన్ని గుర్తించినట్లయితే, అట్లాగా మీకు అనిపించినట్లయితే ఆ మార్గము భక్తి విడిచినటువంటి వారి యొక్క మార్గాన్ని పోలినటువంటి మార్గం. భక్తిని వదిలిపెట్టినటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే వారికి వారే జీవితాలని కూలదోసుకుంటారు దేవునిలో నిలబడి. అంతేనా? దేవునిలో నిలబడి అపోస్తులైనటువంటి ఇస్కరియోతు యూదా, శిష్యుడైనటువంటి ఇస్కరియోతు యూదా అపోస్తులలో చేరినటువంటి వారిలో చేరి జీవితాన్ని కట్టుకోవాల్సింది పోయి కూలదోసుకున్నాడు. సమాధానకరమైనటువంటి జీవితాన్ని కలిగి ఉండాల్సినటువంటి మనుష్యుడు జీవితాన్ని కూలదోసుకున్నాడు. ఎట్లా కలిగింది? దేవునిలోనే ఉన్నాడు. అలాగని చెప్పిన క్రీస్తు యొక్క మార్గము తప్ప, ఒకవేళ తప్పు అయితే మిగిలినటువంటి 11 మంది సమాధానముతోటి శాంతితోటి నింపబడతా మిగిలిన ప్రజలందరికీ కూడా స్వస్థతలని, దేవుని యొక్క సువార్తను ప్రకటించుకుంటా అనేకులకి దేవుని రాజ్యాన్ని ప్రకటించి ఆ అనేకుల జీవితాల్లో వారికి క్షేమాన్ని తెచ్చిపెట్టారు దేవుని పేరు మీద. అయితే ఆ 11 మంది, ఆ 11 మందితో పాటు ప్రకటించబడినటువంటి సువార్త సరి అయిందే. వారిలో చేరి జీవితాన్ని కూలదోసుకున్నటువంటి, పాడు చేసుకున్నటువంటి ఈ యూదా జీవితమే సరి అయింది కాదు. భక్తి విడిచినటువంటి మనుష్యుడు, భక్తిలో ఉన్నటువంటి మనుషుడు ఆ భక్తిని విడిచిపెడితే, దేవునిని కాదనుకుంటే ఏం జరుగుతుంది? అసమాధానం అనేది, ఆ మనుషునికి నెమ్మది అనేది లేకపోగా పోయి ఆత్మహత్య చేసుకునేటువంటి స్థితికి జీవితము దిగజారిపోతుంది. జీవితము దిగజారిపోతుంది. అదే లేఖనాల్లో మనకి అనేక సందర్భాల్లో ఆయా వ్యక్తుల జీవితాల ద్వారా మనకి హెచ్చరికగా ఉన్నది, హెచ్చరికగా ఉంది.
దేవుని ప్రజలైనటువంటి ఈ శిష్యులు ఉన్నారు కదా, వీరికి దేవుని సువార్త ప్రకటించే క్రమంలో, దేవుని యొక్క ఆ శాంతి అనేది వారిని వెంబడించుకుంటూ పోతూ ఉంది, వారిని వెంబడిస్తూ ఉన్నది. సమాధానం అనేది వారిని వెంబడిస్తూ ఉంది. వారు క్రీస్తుని వెంబడిస్తూ ఉన్నప్పుడు ఆ లోకంలో అపవిత్రమైనటువంటి మనుషుల మధ్యలో కీడును పొందుకోవాల్సినటువంటి వారు కీడును పొందుకుంటూ ఉన్నటువంటి సమయంలోనే ఆ కీడు తప్పించబడి దేవుని యొక్క సమాధానము చేత నింపబడుచు దేవునిలో ముందుకు కొనసాగుతూ ఉన్నారు. ఆమేన్. ఇదే స్థితి మనకి కలగాల. అప్పుడు మనం సరిగైనటువంటి తోవలో ఉన్నాం. ఇలాగ కాకుండా మనం ఏ తప్పుడు పనులు అయితే చేసి ఇది తప్పు అని తెలుసుకొని దేవుణ్ణి వెంబడిస్తూ ఉన్నామో, ఆ వెంబడించే క్రమంలో తిరిగి మరలా మనం చేసే మన పాత జీవితం మనకి గుర్తొచ్చే విధంగా ఈ నూతన జీవితంలో ఉందనుకోండి, భక్తి విడిచినటువంటి వాని మార్గం. ఆ మార్గము భక్తి విడిచినటువంటి వాని మార్గం. లేఖనం కూడా సెలవిస్తూ ఉంది. రెండో పేతురు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయము 15వ వచనం, తిన్నని మార్గమును విడిచి బెయోరు కుమారుడైన బిలాము పోయిన మార్గమును బట్టి త్రోవ తప్పిపోయిరి. తిన్నని మార్గాన్ని విడిచిపెట్టారు. అనగా బిలాము ఏం చేసిండో తెలుసు కదా, దేవుని మార్గాన్ని విడిచిపెట్టి ఆ మనుష్యుడి యొక్క జీవితము దుర్నీతికి తిప్పబడ్డది. దేవుని మార్గాన్ని విడిచిపెట్టినటువంటి మనుష్యుడు ఏమైపోయిందంటే లోకంలో ఉన్నటువంటి ఆ దేవునికి వ్యతిరేకమైనటువంటి క్రియల్లో నిలబడి ఆ మనుషుని జీవితాన్ని కూలదోసుకున్నాడు, పాడు చేసుకున్నాడు. తిన్నని మార్గంలో ఉండాల్సినటువంటి మనుష్యుడు చివరికి ఏమైపోయిందంటే దేవునిలోనే ఉన్నా అని చెప్పుకొని దేవునికి దూరంగా ఉండి దేవుని చేత మొత్తబడి దేవుని యొక్క ప్రజల చేత సంహరించబడ్డాడు. దేవుని ప్రజల చేత సంహరించబడ్డాడు. దేవుని శాపానికి గురైపోయాడు. ఆ మనుషుని యొక్క మార్గం ఏమైపోయిందంటే దేవుని మార్గాన్ని విడిచిపెట్టి లోకంలో తిరిగేటువంటి మనుషులతో తిరిగి తిరిగి ఆ శాపాలని జీవితంలో కొని తెచ్చుకుంటే ఆ శాపాల ద్వారా వచ్చినటువంటి బహుమానం ఏంటంటే మరణం. దేవుని ప్రజల చేతికి అప్పగించబడితే దేవుని ప్రజలు ఆ బిలాముని చంపేస్తారు.
తిన్నని మార్గంలో ఉంటే వచ్చేటువంటి శ్రమను పోగొట్టుకొని క్షేమాన్ని పొందుకుంటాం. అలా కాకుండా మనకి కూడా ఇదే గుర్తు, మన ఆత్మీయ జీవితంలో మనకి కూడా ఇదే గుర్తు. మనము నిన్న మొన్నటిదాకా లోకంలో తిరిగినాం, సరే దేవుని గురించి తెలుసుకున్నాం, బాగానే ఉంది. తెలుసుకున్న తర్వాత కూడా ఆ వెనుకటి క్రియలు ఏమైతే ఉన్నాయో, అవి మనకి కనపడి మన జీవితాన్ని అప్పట్లాగే మార్చేస్తూ ఉన్నాయి అనుకోండి. తిన్నని మార్గాన్ని విడిచినటువంటి బిలాముతో మనం కూడా సహా వారమవుతాం, అంటే తోటోళ్ళం అవుతాం. అట్లా కావద్దు. మనం తోటోళ్ళుగా ఉండాల్సింది 11 మంది శిష్యులతో పాటుగా, క్రీస్తు యొక్క అపోస్తలులతో పాటుగా మనము తోటి వారంగా ఉండాలి. అందుకొరకే ఆ వెనుకటి జీవితం ఏదైతే ఉందో దానిని కాదనుకొని క్రీస్తులోనికి అడుగుపెట్టిన సమాధానం కొరకు. ఆ సమాధానము పొందుకోవలసినటువంటి మనము సమాధానము కాకుండా వెనుక ఏదైతే ఉన్నదో ఆ శాపము, అదే శాపాన్ని తిన్నని మార్గంలో ఉండి మనం పొందుకుంటే మనం ఉన్నది తిన్నని మార్గం కాదు, దేవునికి విరోధమైనటువంటి క్రియలు. ఆ క్రియలు ఏమైతే అంటే చివరికి వాంతికి వస్తాయి. చివరికి మనకే మనల్ని మనం చూసుకుంటే అసహించుకునే విధంగా మన జీవితం మారుతుంది. అందుకే కదా పోయి యూదా ఏం చేసిండంటే ఉరి పెట్టుకొని చచ్చిపోయిండు, ఉరి పెట్టుకొని చచ్చిపోయిండు. ఆ తర్వాత కొత్త నిబంధన, పాత నిబంధనలో ఉన్నటువంటి కయీను దేవుని సన్నిధిలో వెలివేయబడి దేవుని దగ్గర బాధపడతా ఉన్నాడు. నన్ను వెలేస్తావా అని చెప్పినాను, నీ సన్నిధికి నన్ను రానియ్యవా అని చెప్పినాని బాధపడతా ఉన్నాడు. ఇట్లాగా ఇంకా ఉన్నారు. తిన్నని మార్గాన్ని, దేవుని యొక్క మార్గాన్ని విడిచిపెట్టి వారి యొక్క పాప జీవితం ఏదైతే ఉంటుందో దానిని కనుక కొనసాగించినట్లయితే, పాత జీవితం ఏదైతే ఉంటుందో దానిని కనుక కొనసాగించినట్లయితే, కలిగి ఉన్నట్లయితే మన జీవితం అనేది ఏమవుతుందంటే పాడైపోతుంది. సమాధానం అనేది మనకి కలగదు. దేవుడిచ్చేటువంటి ఆ శాంతి అనేది మన జీవితానికి రాదు. ఎప్పుడైతే మనుషుని మీదకి దేవుని యొక్క శాంతి అనేది ఒకసారి వచ్చిందా, శరీరం అంతా కూడా నెమ్మదిని పొందుకుంటుంది. అది అనుభవించినటువంటి వారికి తెలుస్తుంది. శరీరం అంతా కూడా దేవుని ఆత్మ చేత, సమాధానం చేత నింపబడ్డప్పుడు ఎక్కడ లేనటువంటి తేలికవుతుంది, నెమ్మదిగా మారిపోతుంది, ఒక భారం దిగిపోయినట్లు అనిపిస్తుంది. శరీరం అంతటి మీదకి, శరీరం అంతా కూడా ఎట్లా ఉంటుందంటే ఏదో ఒక భారం దిగిపోయినట్లు ఉంటుంది. అది అనుభవించినటువంటి వారికే తెలుస్తుంది. దేవుని యొక్క శాంతి మన జీవితాల్లో ఎన్నటికీ నిలిచి ఉండాలి. కాబట్టి భక్తి ఎవరైతే కలిగి ఉండకుండా ఉంటూ ఉన్నారో, మనం నిలబడింది సరి అయినటువంటి మార్గమేనా? ఆ బిలాము పోయినటువంటి మార్గం ఏమన్నా ఉన్నదా? లేకపోతే దాంట్లోనే ఉన్నామా ఇప్పుడు అని ఒకసారి మనం పరీక్షించుకోవాలి. ఒకవేళ వెనుక విడిచిపెట్టినటువంటి ఆ జీవితం తాలూకు ఆ శాపాలు కానీ ఆ క్రియలు కానీ కలిగి ఉన్నట్లయితే ఇప్పుడే ఆ క్రియల్ని కూడా వదిలిపెట్టేసేయండి. ఎందుకంటే మనం అనుకున్నట్లుగా దేవుని యొద్ద నుంచి మనకు దేవుని సమాధానం రాదు. ఆ క్షేమం అనేది మనకి కలగాలంటే, దేవుని యొక్క సమాధానం మన జీవితాల్లో నిలబడి ఉండాలంటే ఆ పాత క్రియలన్నిటిని కూడా ఈ నూతన జీవితంలో విడిచిపెట్టాల్సిన అవసరం ఉంది. విడిచిపెట్టాలి. విడిచిపెడితేనే మనకి దేవుని యొక్క నెమ్మది కలుగుతుంది. దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. ఆ తిన్నని మార్గం విడిచినటువంటి బిలాము ఎట్లాగైతే వెళ్ళిపోయిండో, లోకంలో ఇప్పుడు కూడా క్రీస్తునందు ఉండాల్సినటువంటి వారు కూడా తిన్నని మార్గాన్ని విడిచిపెట్టి ఆ బిలాము వెంబడే పరిగెత్తుతూ ఉన్నారు. పైపెచ్చు ఇంకా వాళ్ళు ఏమనుకుంటారంటే, ఇదే సరి అయింది, ఇదే సరి అయింది, వాళ్ళు చేయట్లా వీళ్ళు చేయట్లా, మేము కూడా అంతే, వాళ్ళు వీళ్ళు మనకు అవసరం లేదు, పరిశుద్ధ గ్రంథం మనకు అవసరం. ఆమేన్. దేవునికి మహిమ. దేవుని పరిశుద్ధమగినటువంటి వాక్యము సెలవిచ్చినటువంటి జీవవాక్యము ఏదైతే ఉందో ఆ జీవవాక్యము మనకు అవసరం. నలుగురు నాలుగు రకాలుగా చేస్తారు వాక్యాన్ని, నలుగురు నాలుగు రకాలుగా పాటిస్తారు. వాక్యము వాక్యముగా పాటించమని చెప్పేటువంటి మనుషులు ఎవరైతే ఉంటారో వారితో మనకి సహవాసం అవసరం. ఆమేన్. దేవునికి మహిమ. అటువంటి వారితో మన యొక్క జీవితము నెమ్మదిగా ఉంటుంది. అనగా క్రీస్తుతో ఉన్నటువంటి వారి ఎడల మన ప్రవర్తన క్రీస్తుకు మాదిరిగా మనం మార్చుకున్నట్లయితే, క్రీస్తుతో ఎవరైతే ఉన్నారో వారికి లాగా మన జీవితాన్ని మార్చుకున్నట్లయితే క్రీస్తుని పోలినటువంటి వారముగా ఉంటాం. ఇక ఇటువంటి మనుషులకు తప్పించి మిగిలినటువంటి వాళ్ళు ఉంటారు చూడండి, వాక్యానికి విరుద్ధమైనటువంటి వారు, అనగా బిలాము, ఈ బిలాము సంబంధం. ఇటువంటి వారి యొక్క క్రియలని మనం కలిగినట్లయితే తిన్నని మార్గం విడిచిపెట్టినటువంటి బిలాముకి ఏమి జరిగిందో అదే ఆ బిలాము సంబంధులకి జరుగుతుంది. ఆ స్థితి మనకొద్దు. క్రీస్తునందుండి మనము మన జీవితాన్ని సరిచేసుకుందాం, శాంతి చేత నింపబడదాం. అలాగ ప్రార్థించుకుందాం.
పరిశుద్ధుడైన తండ్రి, ఈ ఉదయకాలం ముందు మీ పాదముల చెంత ప్రార్థిస్తూ ఉండగా, సత్య స్వరూపుడు అయ్యున్న పరలోకపు దేవ, మీ శ్రేష్టమయ్యున్న పరలోకపు నామమును బట్టి ప్రార్థిస్తూ ఉండగా, భక్తి విడిచినటువంటి జీవితాలు ఎన్ని కూలిపోయి ఉన్నవో కళ్ళకి కనపడుతూ ఉండగా, పరలోకపు తండ్రి, ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మహోన్నతమైనటువంటి మీ పరలోకపు దయగలిగిన ఆత్మను తండ్రి ఈ షిలోహు పరిచర్య మీద సమృద్ధిగా కుమ్మరింపచేసి మా జీవితాలను తండ్రి సరిచేసుకొని సరి అయినటువంటి మీ మార్గమందు నిలబడుటకు మీ పరిశుద్ధాత్మను మాకు సమృద్ధిగా దయచేయమని, మీ పరిశుద్ధాత్మ యొక్క సహాయము చేత మీ మార్గమందు నిలిచి నడుచుటకు మీ కృపను కనపరచమని పరలోకపు తండ్రి మీకే సమస్త మహిమలు చెల్లించి ప్రార్థిస్తూ ఉండగా, సరి అయినటువంటి తిన్నని మార్గమైనటువంటి ఈ జీవ మార్గమునందు పరలోకపు తండ్రి వెనుకటి క్రియలను తండ్రి తిరిగి నేర్చుకొనకుండా, వెనుకటి క్రియలను తండ్రి తిరిగి కలిగి ఉండకుండా మీ పరిశుద్ధతను బట్టి మహనీయుడ జీవమగినటువంటి ఈ శ్రేష్ఠ మార్గమును తండ్రి భక్తితో ఇదిగో తండ్రి అనుసరించుటకు ప్రతి ఒక్కరికి కూడా మీ పరలోకపు కనికరమును జ్ఞాపకము చేసుకొని మీ సహాయమును అనుగ్రహించి సమస్త మహిమను మీరు పొందుకొనమని మీ శ్రేష్టమైన నామమునకు పరిపూర్ణుడ ఈ ప్రార్థన మనవులను ప్రతిష్ఠించి మా రక్షకుడు విమోచకుడైనటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. సర్వోన్నతుడయ్యున్న మన దేవుని యొక్క నడిపింపు నిత్యము మనకు తోడయ్యుండి మనలను నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.